కేంద్ర మంత్రి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ నిధులతో వేములవాడ బ్రాహ్మణ నిత్యాన్న సత్రంలోని బోరు మోటార్ ఏర్పాటుకు సోమవారం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్రాహ్మణ నిత్యాన్న సత్రం అన్నదాన భవన నిర్మాణం క్రమంలో బండి సంజయ్ను బ్రాహ్మణ సత్రం వారు బిల్డింగ్ నిర్మాణానికి నిధులు అడగగానే కేంద్ర మంత్రి 5 లక్షల రూపాయలను మంజూరు చేసి ప్రొసీడింగ్స్ అలాగే బోరింగ్ వేయించి మోటార్ బిగిస్తానని మాటిచ్చి బోరు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్కు పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మరియు బ్రాహ్మణ సత్రం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ నిత్యాన్న సత్రం గౌరవ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి బుడంగరి మహేష్, బ్రాహ్మణ సేవా సంఘం ఉపాధ్యక్షులు మధు ప్రవీణ్, దుమాల కార్తీక్, కోశాధికారి దుమాల కౌశిక్, తిగుళ్ల కిషన్, బండంగారి వెంకన్న, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఆ బోర్ చాలు మనకి ఇప్పుడు వేసావా?
ఈరోజు vemulawada పట్టణంలోని బ్రాహ్మణ నిత్యాన్న సత్రం భవన నిర్మాణ గురించి బండి సంజయ్ గారిని కలవడంతో ఒక 5 లక్షల ఫండ్ ఎంపీ ల్యాండ్ నుంచి భవన నిర్మాణానికి, అలాగే వెంటనే బోర్ అండ్ మోటార్ కూడా మంజూరు చేసి అడిగిన వెంటనే నిన్న అడగడం జరిగింది. ఈరోజు బోర్ బండి పంపించి బోరు ప్రారంభించడం జరిగింది. మరి సందర్భంగా కేంద్ర మంత్రి మన ఎంపీ గారికి బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వేములవాడ బీజేపీ పట్టణ శాఖ తరఫున.
vemulawada బ్రాహ్మణ నిత్యాన్న సత్రం భవన నిర్మాణానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ ఎంపీ శ్రీ బండి సంజయ్ గారు 5 లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుండి మంజూరు చేశారు. అలాగే బోరింగ్ నిర్మాణం అడగగానే వెంటనే బోరింగ్ నిర్మాణంతో పాటు మోటార్ ఏర్పాటు చేశారు. వారికి బ్రాహ్మణ నిత్యాన్న సత్రం బ్రాహ్మణ సేవా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.